శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మాతాపితృభ్యో నమః. స్వయంభూ శ్రీ శ్వేతార్కమూల మహాగణాధిపతయే నమః. భద్రకాళి శరణం మమ. తెలుగునాట ప్రజలందరికీ కూడా క్రోధినామ సంవత్సర ugadi శుభాకాంక్షలు. తెలుగు వారందరికీ కూడా ugadi అంటేనే పచ్చడి, పంచాంగ శ్రవణం బాగా గుర్తుకు వస్తాయి. ఈ ugadi రోజున పంచాంగం వినడం ద్వారా తమ భవిష్యత్తు గురించి, రాజ్యపూజ అవమానాలు, ఆదాయ వ్యయాల గురించి ఈ సంవత్సరం అంతా కూడా తాము ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మన రాశికి ఏ విధమైనటువంటి ఆదాయ వ్యయాలు ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఈ రోజున తెలుసుకోవచ్చు అనేటువంటి విధిగా అందరూ కూడా ఈ రోజున పంచాంగ శ్రవణమును వినడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. తెలుగు వారందరికీ కూడా యుగానికి ఆదిగా ఈ యుగాది పండుగను నిర్వహించుకుంటారు. ఏ రోజైతే చైత్రశుద్ధ పాడ్యమి వస్తుందో ఆనాటి యుగానికి ఆదిగా బ్రహ్మకు మరో కల్పంగా ఉగాదిని ఆచరించడం మన హైందవ సంస్కృతి సాంప్రదాయం. ఇందు నేపథ్యంలో హిందువుల ఆచరణీయమైనటువంటి ఉగాదికి గాను ప్రతి సంవత్సరానికి అరవై సంవత్సరాలకు ఒక మారుగా ప్రతి సంవత్సరం ఒక్కొక్క పేరుతోటి ugadi పండుగను నిర్వహించుకుంటాము. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదవ సంవత్సరానికి గాను ఈ యుగాది పండుగ క్రోధి నామ సంవత్సరంగా వ్యవహారంలోకి రానున్నది. ఈ ugadi పండుగ రోజున అందరము కూడా ఆధ్యాత్మికంగా ఈ సంవత్సరాంతము కూడా అభివృద్ధి కావాలని ugadi పండుగ ఆచరణీయంగా అందరము కూడా సమిష్టిగా చేరి పంచాంగ శ్రవణమును వినడం ద్వారా, దేవాలయాలు దర్శించడం ద్వారా, అలాగే ఇంటిలో కులదేవతారాధన, ఇష్టదేవతారాధన చేసుకుంటూ, ఇంటికి మామిడాకులు కట్టుకుంటూ, ఉదయం నిద్రలేవగానే తైలాభ్యంగన స్నానాలు చేయడం, గృహదేవతారాధనలు చేయడం, దేవాలయ దర్శనాలు చేసుకోవడం, నింబ కుసుమ భక్షణము స్వీకరించడం, ధ్వజమును ధ్వజారోహణ చేయడము దేవాలయాల్లో, గ్రామాల్లో ఇప్పటికీ ఈ విషయం జరుగుతుంది. అలాగే ఇవన్నీ చేసుకున్న తర్వాత సాయంత్రం వేళ దేవాలయాలకు వెళ్తూ అక్కడ పురోహితులచే, పంచాంగ సిద్ధాంతులచే గ్రామ పరులు అందరూ కూడా సమిష్టిగా సత్సంగంలా ఏర్పడి బ్రాహ్మణోత్తములు చెప్పేటువంటి పంచాంగ శ్రవణాన్ని శ్రద్ధగా వింటూ ఉంటారు. ఈరోజు ముఖ్యంగా కుంభదానము, మట్టి కుండను పాత్రను దానం చేయాలని ప్రపాత్ర దానం అంటారు. చలివేంద్రాలు ఏర్పాటు చేయడం, మహారాజుని దర్శించడం లేదా ఇంట్లో పెద్దవారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం, దానితో పాటు నేటి నుండి వసంత నవరాత్రోత్సవాలు ప్రారంభం కూడా జరుగుతూ ఉంటాయి. మనం చూస్తున్నాము, ఇందులో కొన్ని మాత్రమే నేటి ప్రాపంచికంగా కనిపిస్తున్నాయి. కానీ గ్రామాల్లో ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ కూడా ఇప్పటికీ ఆచరణ చేస్తున్నారు. ఉదయమే లేచి కల్లాపి చల్లుకొని ముగ్గులు వేసి ఈ సంవత్సరం అంతా కూడా ఎలాంటి మసూచి మైలా లేకుండా శుభ్రమైన వాతావరణం ఇంటికి రావాలని ముగ్గులు వేసుకొని కుటుంబ సభ్యులందరూ కూడా తైలాభ్యంగన స్నానం చేసి కుటుంబంలో ప్రతి ఒక్కరు చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరూ కూడా నూతన వస్త్రాలు ధరించి గృహదేవతారాధన, ఇష్టదేవతారాధన, కులదేవతారాధన చేసుకొని దేవాలయాలకు వెళ్లి దేవతార్చన పూర్తి చేసుకొని ఈ సంవత్సరమంతా కూడా తమకు అన్ని వేళలా శుభాలు కలగాలని దేవాలయ దర్శనాలు చేసుకొని ధ్వజారోహణం గావించి ఇంటి పైకప్పున మేడ మీద జెండాను ఎగరవేయడం, దేవాలయాల్లో కూడా జెండాలు ఎగరవేయడం ధ్వజారోహణంగా చేస్తారు. ఆ తర్వాత సిరి సంపదలు అన్నీ కూడా జరిగి వృద్ధి కావాలని నింబ కుసుమ భక్షణం, షడ్రుచుల సమ్మేళనమైనటువంటి ugadi పచ్చడిని స్వీకరించి ఆయుర్వేద తత్వంగా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రాప్తించాలని నింబ కుసుమ భక్షణాలు స్వీకరిస్తూ ఉంటారు. అలాగే ఇంట్లో పెద్దల ఆశీస్సులు తీసుకొని తర్వాత దేవాలయాలకు ఏర్పాటు చేసేటువంటి పంచాంగ శ్రవణాలన్నీ కూడా వింటూ ఉంటారు. ఈ సంవత్సరానికి గాను మనం చూసినట్లయితే క్రోధి నామ సంవత్సరం అని చెప్పుకున్నాము. ఈ క్రోధినామ సంవత్సర ugadi పంచాంగ శ్రవణము వినే ముందు అసలు పంచాంగం అంటే ఏంటిది, పంచాంగ శ్రవణం వల్ల మనకు కలిగేటువంటి విశేషాలు ఏంటివో ముందు తెలుసుకుందాం. పంచ అంగములు, పంచాంగము అంటే ఐదు అంగములతో కూడుకున్నదని శాస్త్రవచనం.
దాని తిథిర్వారాచ నక్షత్రం యోగ కరణమేవ చ పంచాంగమవితి విఖ్యాతం లోకోయం కర్మ సాధక తిథైశ్చ శ్రియమాప్నోతి వారాత్ ఆయుష్యవర్ధనం నక్షత్రాత్ హరతే పాపం యోగాత్ రోగ నివారణం కరణాత్ సిద్ధిశ్చ పంచాంగ కార్యసిద్ధిశ్చ పంచాంగ ఫలదిద్వయం కాలవిత్ కర్మ వృద్ధిమాన్ దేవతానుగ్రహం లభేత్. అనగా ఈ పంచ అంగములు కూడా కాలస్వరూపుడైనటువంటి పరమేశ్వరుడి యొక్క ఐదు ముఖాలుగా, అంటే సద్యోజాత, వామదేవ, తత్పురుష, అఘోర, ఈశానాది ఐదు దిక్కులుగా, ఐదు ముఖాలుగా ఈ పంచాంగాలు తెలుపబడతాయి. ఈ పంచాంగాలు అనేటివి తిథి, వారం, నక్షత్రం, యోగం, కర్ణం. ఈ ఐదు అంగాలు కూడా పరమశివుడి యొక్క ఐదు శిరస్సులుగా చెప్తారు. అందుకే పూర్వకాలం నుండి ఏ పని ఆరంభించాలన్నా, ఏ శుభకార్యం ప్రారంభించాలన్నా ముందుగా ఉదయం నిద్రలేవగానే శుచీభూతులై పంచాంగమును చూసుకొని ఆయా శుభకార్యాచరణ ఆనాటి తిథివార నక్షత్రాలను అనుసరించి వారు చేసేటువంటి పనులన్నీ కూడా ఆరంభించుకునేవారు. ఇలా ఈ ఐదు అంగములు కలిగినటువంటి పంచాంగమును మనకు ఐదు ప్రయోజనాలను కూడా కలిగిస్తూ ఉంటాయి. పంచభూతాలకు సాక్షిగా ఈ పంచాంగాలు మనను ఏ విధమైనటువంటి పంచభూతాలకు సాక్షిగా ఉన్నటువంటి ఈ పంచాంగాలు మనకు ఏ విధంగా ఆపాదిస్తాయి అంటే, సంపాదన కోరేవాడు తిథి విషయమై చూసి వ్యవహరించుకోవాలి. దీర్ఘ ఆయుష్ను కోరేవాడు వారాన్ని దృష్టిలో పెట్టుకొని వ్యవహరించుకోవాలి. పాప విముక్తులు కోరేవారు నక్షత్రాన్ని చూసుకొని కార్యక్రమాలు చేయాలి. రోగ విముక్తిని కోరేవారు యోగ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. కార్యసిద్ధి కోరేవాడు కరణం దృష్టిలో పెట్టుకొని జాగ్రత్త వహించాలి. మనందరికీ తెలుసు, తిథులు అనగా పాడ్యమి, విధియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి అంటూ ఇటు పౌర్ణమాంతము అమావాస్యాంతం వరకు ముప్పై రోజులుగా ఉంటుంది. వారాలు ఏడుగా సోమవారం, ఆది మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారంగా ఏడు వారాలు ఉంటాయి. ఇరవై ఏడు నక్షత్రాలుగా అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమిగా ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. యోగాలు, కరణాలు ఇరవై ఏడుగా మనకు తెలుస్తున్నాయి. అంటే ఏ పని చేసినా కూడా తిథివార నక్షత్ర యోగ కరణాలు చూసుకొని మనం చేసేటువంటి ప్రతి పనిలో కూడా కార్యసిద్ధి కోరుతూ ఆనాడు ఉండేటువంటి గ్రహ స్థితిగతులను అనుసరించి ప్రతి పనిలో కూడా మనం ముందుకు పోవాలని సూచిస్తూ ఉంటాయి. ముఖ్యంగా గ్రామాల్లో ఉండే రైతులు వీటి విషయమై బాగా పట్టింపులతో చూస్తుంటారు. ఈ సంవత్సరం జీవితం ఏ విధంగా సాగనుంది, అలాగే పాడి పంటలు వర్షాది ధాన్యాదులు ఏ విధంగా ఉండబోతున్నాయి, చేసేటువంటి ఈ సంవత్సరంలో అర్ఘ్యపాద్యాదులు మేఘాది వర్షాలు ఏ విధంగా కురవనున్నాయి అనే విషయమై చాలా మంది రైతులు ఈ పంచాంగాన్ని ఆచరిస్తూ ఉంటూ ఉంటారు. ఈ రోజుకి కూడా ప్రతి మానవ మానవుడు కూడా గ్రహ నక్షత్రాదుల ప్రభావం తెలుసుకొని ప్రవర్తిస్తే వారి యొక్క జీవితం అంతా కూడా సుఖశాంతులతో వర్ధిల్లుతుంది. అందుకు పంచాంగ విజ్ఞానం చాలా అవసరం. వీటితో పాటుగా కొత్త ఏడాదిలో ఎంత మేరకు వర్షం కురుస్తుంది, పంట పొలాల పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఏరువాక కార్యక్రమం ఎలా ఉండబోతుంది అనే విషయాలతో పాటు పంచాంగంలో తెలిపేటువంటి రాజ్యపూజ అమవ అవమానాలు, ఆదాయ వ్యయాలు తెలుసుకోవడం ద్వారా ఈ సంవత్సరంలో ఈ ugadi నుండి సంవత్సరాంతరం వరకు కూడా మనం ఒక షెడ్యూల్ తయారు చేసుకోవడానికి ఉపకరిస్తుంది. ఈ సంవత్సరంలో ఈ మాసంలో పలానా రాశి వారికి ఈ విధంగా ఉండబోతుంది కాబట్టి ఈ మాసంలో ఈ నాలుగు నెలలు ఈ విధంగా మనం జాగ్రత్త తీసుకోవాలి అనే ఆలోచనతోటి ఇల్లు కట్టుకోవాలనుకున్నా, వేరేగా ఏదైనా స్థలాలు కొనాలన్నా, ఏదైనా శుభకార్యాలు చేయాలన్నా ఆయా మాసాలను అనుసరించి తమకుండేటువంటి శుభ సమయంలో ఆ కార్యక్రమాలు చేసుకోవడానికి ఈ పంచాంగం ముందే వినడం ద్వారా ఈ ugadi రోజున ఆ సంవత్సరాంతము కూడా ఏ రోజు ఏ పని చేయాలనేటువంటి విషయంలో మనకు ఒక గుర్తుగా జాగ్రత్త వహించడానికి సూచికగా మనకు ఉంటుంది. ఈ ugadi నాడు మనము చూస్తున్నట్లయితే ఈ పంచాంగ శ్రవణము వినడం ద్వారా గంగా స్నానం చేసినటువంటి పుణ్య ఫలితం కూడా వస్తుందంటారు.